Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ టూకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది రేపు మన యాప్లోకి అయితే తీసుకురాబోతున్నాం. అప్ టు ఎగ్జామ్ వరకు అంటే వన్ థర్టీ డేస్ ప్లాన్ అనేటువంటిది ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించి అయితే మేము చేయడం జరిగింది. సో దీనిలో మీకు టోటల్గా అన్ని టాపిక్స్ కవర్ అయ్యే విధంగా సో ప్రతి త్రీ డేస్కు మీకు ఒక టాపిక్ ఇచ్చి దానికి సంబంధించి ఒక టెస్ట్కి యాభై క్వశ్చన్స్ చొప్పున ఈ టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. వాటికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఈ పీడిఎఫ్ని మన యొక్క టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఈ లాంచింగ్ డే సందర్భంగా అంటే రేపు ఎల్లుండి ఈ టెస్ట్ సిరీస్ అనేది జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేటువంటిది ఫోర్ నైంటీ నైన్ అయితే చేయబోతున్నాం. సో వీటికి సంబంధించి కూడా మీరు ఇక్కడ క్వశ్చన్స్ అయితే చూడవచ్చు. ప్రతి క్వశ్చన్కి సంబంధించి మేము ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాం. క్వశ్చన్స్ కూడా ఇటీవల కాలంలో ఏ ఏ విధంగా అయితే ఇస్తున్నారో, సరి అయింది, సరికాంది, జతపరచుడు, సో ఆ రకంగా క్వశ్చన్స్ అయితే మేమైతే ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి కనుక మీరు చూసినట్లయితే ప్రతి క్వశ్చన్కి సంబంధించి ఈ విధంగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. క్వశ్చన్స్ తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం రెండు లాంగ్వేజెస్లో ఈ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ప్రతి క్వశ్చన్కి సంబంధించి ఇక్కడ మీరు ఎక్స్ప్లెనేషన్ కూడా చూసుకోవచ్చు. సో ఈ రేపు ఈ టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి అయితే తీసుకురాబోతున్నాం. ఒక ఫ్రీ టెస్ట్ కూడా ఉంటుంది. మీరు ఆ ఫ్రీ టెస్ట్ రాసిన తర్వాత మీకు నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. సో రేపు ఎల్లుండి ఈ ప్రైస్ అనేటువంటిది టూ నైంటీ నైన్ రూపీసే ఉంటుంది. ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించిన కంప్లీట్ షెడ్యూల్ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఒకసారి మీరు దాంట్లో జాయిన్ అయ్యి చూసిన చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి group one, group two, group three పోస్టులు పెంచాలని నిరుద్యోగుల డిమాండ్ అంటూ మనకు ఆదాబ్ హైదరాబాద్ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఇది మనకు మార్చి సెవెంటీన్త్న వచ్చినటువంటి ఆర్టికల్. సో ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ సర్వీస్ కింద ఐదు వందల మూడు పోస్టులు ప్రకటించారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా పోస్టులు కాకు కరెక్ట్గా లెక్కిస్తే పదహారు వందలకు, అదేవిధంగా గ్రూప్ టూ సర్వీసెస్ కింద ఏడు వందల ఎనభై మూడు పోస్టులు భర్తీ చేయనట్టు ప్రకటించారు. వీటిని కూడా కరెక్ట్గా లెక్కిస్తే రెండు వేలకు రెండు వేల పోస్టులు ఉంటాయని, అదేవిధంగా గ్రూప్ త్రీ పోస్టులు పదమూడు వందల ఎనభై మూడు కాగా వాస్తవంగా మూడు వేలకు పైగా ఉన్నామని, అదేవిధంగా గ్రూప్ ఫోర్ సర్వీసెస్ కోటా కింద కూడా ఎనిమిది వేల ఐదు వందల పోస్టులు ప్రకటించారు. ఇవి కూడా ఇరవై ఐదు వేలకు పైగా ఉంటాయి. సో వీటిని సవరించి వెంటనే ప్రకటించాలని దిల్సుఖ్ నగర్ ఆర్ఏఆర్ ఇన్స్టిట్యూట్లో జరిగినటువంటి నిరుద్యోగ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. సో are Krishnaiah మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు ఒకే దఫాలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఆదేశాలు జారీ చేయడం గొప్ప విషయం. సో ప్ర ప్రస్తుతం మీ దృష్టికి తీసుకు మీ దృష్టికి తీసుకువచ్చినది ఏమనగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కొందరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద భర్తీ చేయవలసినటువంటి group one, group two, group three, group four service ఉద్యోగాలను సరిగ్గా పూర్తి స్థాయిలో లెక్కించి గణన చేసి భర్తీ చేయడానికి ప్రతిపాదనలు పంపలేదని చెప్పేసి ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఏదో నామమాత్రంగా లెక్కించి ప్రతిపాదనలు పంపారు. ఇప్పటికే అన్ని శాఖల్లో అడహాక్ ప్రమోషన్ల పేరు మీద భర్తీ చేశారు. సో కొందరు ఉన్నతాధికారులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ లెక్కించడంలో అన్యాయం చేస్తున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా పోస్టులను ప్రమోషన్ల కింద భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ మాట్లాడినట్లయితే చూడవచ్చు. ముఖ్యంగా దీనిలో ఈ గ్రూప్స్కు సంబంధించినటువంటి పోస్టులను పెంచాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేసినట్లయితే చూడవచ్చు. So group two, group three పోస్టులు పెరగాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మనకు ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ అయితే వచ్చింది. సో ఇప్పట్లో ఈ పోస్టులు అయితే పెరగకపోవచ్చు. సో తర్వాత మరి వీటిపైన ఏమైనా నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు భర్తీ చేస్తున్నటువంటి సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే భర్తీ చేస్తున్న భారీగా ఖాళీలు అంటూ మరొక అప్డేట్ ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లో చూడవచ్చు. కొందరు మూడు నాలుగు పోస్టులకు ఎంపిక, ఏదో ఒక దాంట్లో చేరడంతో మిగిలినవి బ్యాక్లాగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రభుత్వ పోటీ పరీక్షల్లో కొందరు అభ్యర్థులు విశేష ప్రతిభతో రెండు మూడు నాలుగు ఐదేసి పోస్టులకు ఎంపిక కావడం మిగిలిన వారికి ఆశానిపాతంగా మారుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఎవరైనా అభ్యర్థి తాను ఎంపికైనటువంటి వాటిలో ఏదో ఒక ఉద్యోగానికి వెళ్తుండగా ఆ అభ్యర్థి వదులుకున్నటువంటి పోస్టులను బ్యాక్లాగ్గా చూపుతున్నారు. సో దీంతో అవి సుదీర్ఘకాలంగా ఖాళీగా ఉంటున్నాయి. సో దీన్ని మార్చాలని, అలా మిగిలినటువంటి మెరిట్ ఆధారంగా అంటే ఆ మిగిలినటువంటి పోస్టులు మెరిట్ ఆధారంగా ఇతరులతో భర్తీ చేయాలని అభ్యర్థులు కోరుతున్నట్లయితే ఇక్కడ చూడవచ్చు. గురుకులాల్లో నాలుగు వేలకు పైగా ఈ బ్యాక్లాగ్ పోస్టులు ఉంటాయని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ప్రస్తుతం ఉన్నటువంటి నియామక విధానం ప్రకారం ఒక్కో అభ్యర్థి ఎన్ని పోస్టులకైనా దరఖాస్తు చేసుకొని పరీక్ష రాయవచ్చు. అయితే యువత పోలీస్ నియామకాల్లో ఎస్ఐ కానిస్టేబుల్ పరీక్షలు రాస్తూ రెండింటిలో అర్హత సాధిస్తున్నారు. తాజాగా గురుకుల నియామకాల్లో డిగ్రీ, అదేవిధంగా జూనియర్ కళాశాల అధ్యాపకులు పీజీటీ, టీజీటీ పోస్టులకు వేర్వేరుగా దరఖాస్తు చేసుకుని ఒకటికి మించి ఉద్యోగాలు ఎంపికయ్యారు. సో మొత్తం తొమ్మిది వేల రెండు వందల పది ఖాళీల్లో నాలుగు వేల మంది ఒకటికి మించి పోస్టులు అర్హత సాధించినట్టు తెలుస్తుంది. సో ఎంపికైన వారికి ఇరవై ఒక్క రోజుల నుంచి మూడు నెలల వరకు గడువిచ్చి వారు వారు చేరిన తర్వాత నియామక పత్రాలు అధికారులు అందజే అందజేస్తున్నారు. సో నిర్ణీత గడువులోగా చేరకపోతే మరో అవకాశం ఇచ్చి చివరికి భర్తీ కానటువంటి స్థానాన్ని స్థానంగా దాన్ని పేర్కొంటున్నట్టు ఇక్కడ ఇచ్చారు. సాధారణంగా ఈ రిజర్వ్డ్ కేటగిరీ పోస్టులను ఇతరులతో భర్తీ చేయడం సాధ్యం కానందువల్ల వాటిని బ్యాక్లాగ్గా పేర్కొంటూ తదుపరి నియామక అంటే క్యారీ ఫార్వర్డ్ పంపించేటువంటి విధానంలో మొదట్లో అయితే ఉండేదంట. అయితే ఆ తర్వాత ఒక అభ్యర్థి పలు పోస్టులకు ఎంపికైన సందర్భాల్లోనూ ఇదే విధానాన్ని అమలు చేయడంతో అర్హులైనటువంటి వారు ఉండి ఉండి వారికి అన్యాయం జరుగుతుందనేటువంటి భావన అభ్యర్థుల్లో ఉంది. గత పదేళ్లలో ఎనిమిది వేల పోస్టులు బ్యాక్లాగ్గా ఏర్పడగా అందులో ఐదు వేలకు పైగా ఇలా బహుళ ఉద్యోగాలకు ఎంపికైన వారి వలనే అని చెప్పేసి తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే బ్యాక్లాగ్ పోస్టులు అనేటువంటి తీయకుండా వాటిని మిగతా మెరిట్ వారితోటి భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు కోరుతున్నారు. సో ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఖాళీలు భర్తీ చేసేది ఎప్పుడు అంటే ఇక్కడ మనకు దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పనిభారం డిటీసీ మూడు, ఆర్డీఓలు నాలుగు, అదేవిధంగా ఏవి ఏ ఎంవీఐలు నాలుగు, ఏఎంవీఐలు నూట పదమూడు పోస్టులు ఖాళీ అంటూ ఇక్కడ చూడవచ్చు. పట్టించుకొని గత ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రానికి ఆదాయం వచ్చేటువంటి శాఖల్లో ఒకటి రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ శాఖను గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలే పట్టించుకోలేదని విమర్శ విమర్శలున్నాయి. సో ఖాళీల లిస్టును పంపించిన భర్తీపై నిర్లక్ష్యంగానే వివరించ వ్యవహరించారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. సో మరోవైపు ఉద్యోగులకు అదనపు బాధ్యతలు అప్పగించడం, పనిభారం పెంచడంతో ప్రభుత్వానికి ఉద్యోగులు మొరపెట్టుకున్న మొరపెట్టుకున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే సిబ్బంది కొరత లేదని కొందరు ఉన్నతాధికారులు ప్రయత్న ప్రయత్నించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఖాళీలు ఇలాంటి ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్ర ప్రధాన కార్యాలయంతో పాటు నల్గొండ, ఆదిలాబాద్లో మనకు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్టీఏలో డిటి ఏది డిటీసీగా ఉన్నటువంటి ప్రవీణ్ రావుకు జేటీసీగా ప్రమోషన్ ఇవ్వడంతో ఆ పోస్టు కూడా అక్కడ ఖాళీ ఏర్పడినట్లు ఇక్కడ ఇచ్చారు. ఇంకా మంచిర్యాల, గద్వాల్, కామారెడ్డి, కొత్తగూడెం జిల్లాలో ఆర్డీఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఎంవీఐలు నాలుగు, ఏఎంవీఐలు నూట పదమూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే అధికారులు మాత్రం ప్రభుత్వానికి నివేదిక పంపామని పేర్కొంటున్నారు. కాగా ఇందులో కొన్ని ఉద్యోగాలు భర్తీకి రాత పరీక్ష నిర్వహించిన కోర్టు కేసులతో అవి నిలిచిపోయాయని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. వీటి భర్తీకి త్వరలోనే గ్రీన్ సిగ్నల్ వస్తుందని భావిస్తున్నట్లు అధికారులు చెబుతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు కొంత విద్యా ఉద్యోగ సమాచారం చూడవచ్చు. దీనిలో కొన్ని మనకు నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో యూపీఎస్సీలో ఉన్నటువంటి మనకు ఈపీఎఫ్ఓలో మూడు వందల ఇరవై మూడు పర్సనల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో మొత్తం త్రీ ట్వంటీ త్రీ వేకెన్సీ అయితే ఉన్నాయి. డిగ్రీ అర్హతతోటి వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్య మీ ఏజ్ అనేటువంటిది ఉండాలి. సో రిక్రూట్మెంట్ ఇక్కడ ఎంపిక విధానం అనేది టెస్ట్, అదేవిధంగా స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూ ద్వారా అయితే ఉంటుందంట. దరఖాస్తు ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఇరవై ఏడు వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. మీరు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. దాంతోపాటుగా మనకు సింగరేణి క్యాలరీస్ కంపెనీ లిమిటెడ్ నుంచి కూడా త్రీ ట్వంటీ సెవెన్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి మనం గతంలో చూసాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు ఎస్సీ గురుకులాల్లో ప్రమోషన్ల దాటివేత అంటే ఇక్కడ చూడవచ్చు. మూడు వందల పదిహేడు జీవో సాకుతో ముందుకు కదలని ఫైలు, రెండు వేల పద్దెనిమిది నుంచి వేలాది మంది ఎదురుచూపు, లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసేలోగా సిద్ధం చేయాలని వినతులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఎస్సీ గురుకుల సొసైటీ ఉద్యోగ ఉపాధ్యాయ ప్రమోషన్లు ఊసే కానరావడం లేదు. సో రెండు వేల పద్దెనిమిది నుంచి ఎలాంటి మార్పులు లేక వారంతా వెనుకబడి ఉన్నారు. వీరితో పాటే ఎంపికైనటువంటి బీసీ, మైనార్టీ, జనరల్ గురుకులాల్లో రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి, ఇదే సంవత్సరంలో మరోసారి ప్రమోషన్లు కల్పించారు. అయితే గిరిజనుల గురుకుల ప్రమోషన్ల ప్రక్రియ దాదాపు తుది దశకు చేరుకుంది. కానీ తమ ప్రమోషన్ల ఊసే లేకుండా పోయిందని ఎస్సీ గురుకుల సొసైటీ ఉద్యోగులు వాపోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటుగా ఈ మూడు వందల పదిహేడు జీవో సాకు చూపుతూ ఎప్పటికెప్పుడు దాటి వేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దాదాపు ఇక్కడ ఈ గురుకులాల్లో ఉన్నటువంటి ప్రమోషన్లు కంప్లీట్ అయితేనే ఇప్పుడు ఎవరైతే ఎంపికైనటువంటి గురుకుల అభ్యర్థులకు జాయినింగ్ ఆర్డర్స్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఈ ప్రక్రియ అయితే కంప్లీట్ అయితేనే మనకు అది నెక్స్ట్ జరిగేటువంటి ప్రక్రియ అన్నమాట. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ప్రశాంతంగా టెన్త్ పరీక్షలు ప్రారంభం చూడవచ్చు. మొదటి పరీక్షకు తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం మంది విద్యార్థుల హాజరు అని చెప్పేసి ఇచ్చారు. నాలుగు మాల్ ప్రాక్టీస్ కేసులు, ముగ్గురు ఇన్సులేటర్ల తొలగింపు అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు తెలంగాణ రాష్ట్రంలో నిన్న పదో తరగతి పరీక్షలు అయితే ప్రారంభం కావడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు రేఖా గణితానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కొన్ని ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారు. సో ఇవే కాకుండా నేను ఆల్రెడీ డైలీ చెప్తున్నాను, నమస్తే తెలంగాణలో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి, మీరు డౌన్లోడ్ చేసుకుని వాటిని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఒకసారి మీకు నేను ఒక వీడియోలో వీటిని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. నేనైతే జనరల్గా స్క్రీన్ షాట్ తీస్తాను, కొన్ని పేపర్స్ మాత్రం డౌన్లోడ్ చేస్తాను. అంటే ఒక పేజీ మొత్తం కనుక మనం తీసుకోవాలనుకున్నప్పుడు డౌన్లోడ్ చేస్తాను, ఏదైనా ఒక పార్ట్ను మనం తీసుకోవాలనుకున్నప్పుడు దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని నేను మీకు ఈ వీడియోస్ అయితే అందిస్తుంటాను. సో ఆ విధంగా మీరు ట్రై చేయండి, లేకుంటే వీటిని ఏ విధంగా డౌన్లోడ్ చేయాలనేది కూడా నేను ఒకసారి మీకు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే గవర్నర్ తమిళసై రాజీనామా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. పుదుచ్చేరి ఎల్జీ పదవికి కూడా అంటూ ఇక్కడ ఇచ్చారు. రాష్ట్రపతికి సమర్పణ. అద్భుత రాష్ట్రానికి సేవ చేయడం ఆనందాన్ని ఇచ్చింది. తెలుగు తెలంగాణ ప్రజల భావోద్వేగ సారీ తెలంగాణ ప్రజలకు భావోద్వేగ లేఖ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ప్రజాసేవ కోసం తిరిగి వెళ్తున్నా అని వెల్లడి. సో ఇక్కడ మనం చూసినట్లయితే గవర్నర్ తెలంగాణ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ తన పదవికి అయితే రాజీనామా చేయడం జరిగింది. Puducherry incharge lieutenant governor L G పదవి కూడా ఆమె రాజీనామా చేశారు. సో ఈ మేరకు లేఖను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపించడం జరిగింది. సో ఆమె రెండు వేల పంతొమ్మిది నుంచి మనకు తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదహారు నుంచి పుదుచ్చేరి ఇన్ఛార్జిగా కూడా పనిచేయడం జరిగిందనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే పోటీ చేసే అవకాశం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే తమిళసై తిరిగి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారని కొంతకాలంగా ప్రచారం జరుగుతుండగా తాజాగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో తన పదవికి రాజీనామా సమర్పించారు. సో తెలంగాణ పర్యటనలో భాగంగా ఆదివారం రాత్రి రాజ్భవన్లో బస చేసినటువంటి ప్రధాన ప్రధాని నరేంద్ర మోదీతో రాజీనామా అంశాన్ని ఆమె ప్రస్తావించగా ఆయన సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ పాలిటీ పరంగా మనకి ఎటువంటి సబ్జెక్ట్ ఇక్కడ చదవాల్సి ఉంటుందంటే గవర్నర్కి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి మనకు రాజ్యాంగంలో, అవి ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా మరీ ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే సో ఇప్పుడు మనకు సర్కారియా కమిషన్ ఏం చెప్తుందంటే సో గవర్నర్ క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉండాలని చెప్పేసి చెప్తుంది అనమాట. అంటే ఇక్కడ మనకు పదవి రా ఉన్న పదవి చేపట్టక ముందు, పదవి చేపట్టిన తర్వాత క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉండాలని చెప్పేసి మనకు సర్కారియా కమిషన్ ఇప్పుడు నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చినటువంటి సర్కారియా కమిషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు ఒకసారి చూడండి. దాంతోపాటుగా మనకు పూంచి కమిషన్ కూడా చెప్తుంది. రెండు వేల ఏడులో వచ్చినటువంటి పూంచి కమిషన్ కూడా ఏం చెప్తుందంటే సో అంటే గవర్నర్గా అపాయింట్మెంట్కు ముందు రెండు సంవత్సరాలు రాజకీయాలకు దూరంగా ఉన్న వాళ్ళు అవి ఉండాలని చెప్పేసి కూడా చెప్తాను. అంటే ఇక్కడ క్రియాశీల రాజకీయాలకు వీళ్ళు అర్హులా కాదా అనేటువంటిదాన్ని మనకు ఈ సర్కారియా కమిషన్ అండ్ పూంచి కమిషన్ తెలపడం జరుగుతుంది అనమాట. ఒకసారి వాటి పరంగా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఈ ఆర్టికల్స్ ఏంటనేది కింద మీరు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ తెలంగాణకు ఇన్ఛార్జిగా ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నేడు ఉత్తర్వులు వెలువరించినటువంటి రాష్ట్రపతి భవన్ అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళసై రాజీనామా చేయడంతో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్కు తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్ తాత్కాలిక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ హైకోర్టు న్యాయమూర్తులుగా జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ మౌసమి భట్టాచార్య అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తులుగా జస్టిస్ సుజయ్ పాల్, అదేవిధంగా జస్టిస్ మౌసమి భట్టాచార్య నియమితులయ్యారంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రస్తుతం మధ్యప్రదేశ్ అదేవిధంగా కల్కత్తా హైకోర్టులో సేవలు అందిస్తున్న వీరిని తెలంగాణ తెలంగాణకు బదిలీ చేయనున్నట్లు సుప్రీంకోర్టు కొలీజియం ఫిబ్రవరి పదమూడున సిఫారసు సిఫారసులను రాష్ట్రపతి ముర్ము ఆమోద ముద్ర వేయడంతో కేంద్ర న్యాయశాఖ సోమవారం సంబంధిత ఉత్తర్వులను అయితే జారీ చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో వీళ్ళ నియామకాలకు సంబంధించి మనకు రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ తెలుపుతుంది, article three twenty clause one అనేటువంటిది మనకు ఇది హైకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తుల యొక్క నియామకాల గురించి తెలుపుతుంది. అయితే ఇక్కడ వీళ్ళని ఎవరు నియమిస్తారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇది మనకు చాలాసార్లు క్వశ్చన్ అడిగాడు, ఒక హైకోర్టు న్యాయమూర్తులు ఎవరు నియమిస్తారు? సో రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఒక ఆర్టికల్ చదువుతున్నప్పుడు అది మనకు సబ్జెక్ట్ ఏ విధంగా లింక్ చేసుకోవాలని మనకు అర్థం కావాలి. సో అప్పుడే మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఈజీగా అక్కడ ఆన్సర్ చేయగలుగుతాం. మీరు రీసెంట్గా వచ్చినటువంటి ఏపీ గ్రూప్ వన్ పేపర్ చూడండి, పాలిటిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ మనకు అర్థం కావడానికే మినిమం ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. అంత డి అంత డెప్త్గా అండ్ దానికి సంబంధించినటువంటి కంటెంట్ యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ పేపర్ ప్రతి ఒక్కరు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా గ్రూప్ టూ, మన Telangana group two and group three, group one prepare అవుతున్న అభ్యర్థులకు చాలా యూజ్ ఉంటుంది. నేను ఆల్రెడీ ఆ క్వశ్చన్ పేపర్ పీడిఎఫ్ను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. సో ప్రతి ఒక్కరు ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ ఇక్కడ పుతిన్ కొత్త రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఐదోసారి రష్యా అధ్యక్షుడిగా ఎన్నిక, మొత్తం మొత్తంగా ముప్పై ఏళ్ల పాటు అదే పదవిలో అభినందించినటువంటి మోదీ జిన్పింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రష్యా అంటే వ్లాదిమిర్ పుతిన్, సో పుతిన్ అంటే రష్యా అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది మరోసారి రుజువైంది. సో విమర్శలు ఎన్ని ఉన్నా అనుకున్నది సాధించి చూపడంలో తనదైనటువంటి శైలిని సొంతం చేసుకున్నటువంటి నేతగా వరుసగా ఐదోసారి అధ్యక్షుడిగా సో ఇక్కడ మనకు పుతిన్ గారే నియమితులు కావడం జరిగింది. గుర్తుంచుకోండి, ఎన్నోసారి అని చెప్పేసి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఫిఫ్త్ టైం మనకు రష్యా అధ్యక్షుడిగా ఇతను ఎన్నిక కావడం జరిగింది. ఇంకా రెండు వేల ఇరవై ఆరు నాటికి డెంగ్యూ వ్యాక్సిన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో దేశంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు ఏడాది నాటికి సో మనకు డెంగ్యూ వ్యాక్సిన్ వాణిజ్యపరంగా అందుబాటులోకి రానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ వ్యాక్సిన్ సురక్షితపై ఇండియన్ ఇమ్యునాలజికల్ లిమిటెడ్ చేస్తున్నటువంటి మొదటి దశ ప్రయోగాలు పూర్తయినట్లు మనకి ఇక్కడ ఎండికే ఆనంద్ కుమార్ వెల్లడించారు ఇక్కడ చూడవచ్చు. రెండు మూడు దశలో పరీక్షలు కూడా త్వరలోనే ప్రారంభమవుతాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. National dairy development subsidiary company అయినటువంటి ఐఐఎల్ పూర్తి చేసినటువంటి మొదటి దశ ప్రయోగాల్లో ఎలాంటి ప్రతికూల ఫలితాలు రాలేదని తెలిపారు. అయితే మిగిలిన రెండు దశల్లో ప్రయోగాలు కూడా పూర్తయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు మధ్య నాటికి ఈ వ్యాక్సిన్ వాణిజ్యపరంగా అందుబాటులోకి వస్తుందని చెప్పేసి తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో డెంగ్యూ వ్యాక్సిన్ సంబంధించి అయితే మనకు రెండు వేల ఇరవై ఆరు రాబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే ఈ డెంగ్యూ అనేది మనకు ఈ డెంగ్యూ వైరస్ అనేటువంటిది ఏ రకమైనటువంటి వైరస్ వల్ల వస్తుంది అంటే ఆ వైరస్ నేమ్ ఏంటనేది కింద మీరు కామెంట్ చేయండి. ఇక నియోజకవర్గాల వారీగా ఓటర్ల సంఖ్య అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ఎంపీ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. మొత్తం మన తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ వాటికి సంబంధించినటువంటి వివరాలు మీరు చూడవచ్చు. అయితే ఇక్కడ మన క్వశ్చన్స్ ఎట్లా అడగవచ్చు అంటే, సో ఇక్కడ మీరు లాస్ట్లో చూడవచ్చు, విస్తీర్ణంలో అతిపెద్ద నియోజకవర్గం ఏది అని చెప్పేసి అడగవచ్చు. సో ఆదిలాబాద్ జిల్లా మనకు విస్తీర్ణం పరంగా ఇక్కడ ఇది చూడండి చదరపు కిలోమీటర్లు. అదే విస్తీర్ణంలో అతి చిన్న నియోజకవర్గం అంటే హైదరాబాద్ అవుతుంది. అదే ఎక్కువ మంది ఓటర్లు ఉన్నటువంటి నియోజకవర్గం అంటే మల్కాజిగిరి అవుతుంది. తక్కువ మంది అంటే సో మహబూబాబాద్ అవుతుంది. గుర్తుంచుకోండి, ఇది మెంబర్స్ పరంగా, ఇది ఏరియా పరంగా. సో మనకి ఇక్కడ ఫోర్ క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, వీటిని గుర్తుంచుకోండి. మరి దేశంలో అతిపెద్ద నియోజకవర్గం ఏంటి అనేది కింద కామెంట్ చేయండి విస్తీర్ణం పరంగా. అండ్ ఓటర్ల పరంగా అతిపెద్ద నియోజకవర్గం ఏది, అతి చిన్న నియోజకవర్గం ఏది అనేది మీరు కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మన స్టేట్కి సంబంధించి చూసాం కదా, సో ఇవే మనకు దేశానికి సంబంధించి ఏమవుతాయనేది కింద మీరు కామెంట్ చేయండి. ఇక పన్నెండు మందికి తెలుగు వర్సిటీ ప్రతిభా పురస్కారాలు అంటూ చూడవచ్చు. సో పొట్టి శ్రీరాములు తెలుగు వర్సి తెలుగు విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను ఇప్పుడు మనకు పన్నెండు మందికి ఈ ప్రతిభా పురస్కారాలు అయితే ప్రకటించింది. సో why ఇక్కడ వైద్యంలో మనకు వెంకటేశ్వరాచార్యులు కావచ్చు అండ్ డాక్టర్ డి రాజారెడ్డి పరిశోధన అని చెప్పేసి ఇట్లా మొత్తం పన్నెండు రకాలుగా ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి. సో వీటికి సంబంధించి ఇక్కడ ఇరవై వేల నూట పదహారు రూపాయలు నగదు ఇస్తారని చెప్పేసి కూడా ఒక పురస్కారంతో పాటు ఈ నగదు ఇస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనకు కేరళ సాహితీవేత్త ప్రభా వర్మకు సాహితీ సరే సరస్వతి సమ్మాన్ పురస్కారం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అనేది. ప్రముఖ కేరళ కవి సాహితీవేత్త ప్రభా వర్మకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి మనకు ఈ సరస్వతి సమ్మాన్ పురస్కారానికి ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మలయాళం రచన అయినటువంటి ఆయన రచించినటువంటి రౌద్ర సాత్వికం, ఇది గుర్తుంచుకోండి, ఏ నవలకు వచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ నవలకు ఈ అవార్డు దక్కేలా చేసిందని చెప్పేసి నిర్వాహక సంస్థ అయినటువంటి కేకే బిర్లా ఫౌండేషన్, ఇది ఇచ్చేటువంటి సంస్థ కేకే బిర్లా ఫౌండేషన్ ఒక ప్రకటనలో తెలిపింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఎంకే సిక్రీ నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీ ఇరవై రెండు భాషల్లోని రచనలను పరిశీలించి తర్వాత ఈ ప్రభా వర్మ నవలకు ఈ పురస్కారాన్ని ఎంపిక చేసినట్లు మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సరస్వతి సమ్మాన్ పురస్కారం ఎవరికి వచ్చిందని చెప్పేసి అడగవచ్చు. ప్రభా వర్మ. ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి? కేరళ. ఏ ఏ లాంగ్వేజ్లో ఇది? మలయాళం. అతని యొక్క రచన రౌద్ర సాత్వికం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక టై టైగర్ ట్రయాంప్ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది ఒక ఎక్సర్సైజ్ విన్యాసం పేరండి. So tiger triumph twenty four exercise కోసం విశాఖపట్నం చేరుకున్నటువంటి అమెరికా నేవీకి చెందినటువంటి యుఎస్ఎస్ సోమర్సిట్ నౌకకి సోమవారం ఇండియన్ నేవీ ఘన స్వాగతం పలికిందంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు విశాఖలో జరగబోతుంది, గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి యూఎస్ఏ నుంచి కూడా నౌకలు వచ్చినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మహారాష్ట్రలో తెలుగు సాహిత్య అకాడమీ అని చెప్పి చూడవచ్చు. రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం అని చెప్పేసి ఇచ్చారు. సో మహారాష్ట్ర తెలుగు సాహిత్య అకాడమీకి స్థాపనకు మహారాష్ట్ర క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. దీంతో మహారాష్ట్రలో ఉన్నటువంటి తెలుగు సాహితీవేత్తలకు దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ యొక్క కోరిక కూడా నెరవేరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో క్యాబినెట్ సమావేశంలో తెలుగు, బెంగాలీ, సంస్కృత సాహిత్య అకాడమీల ఏర్పాట్లకు ఆమోదం లభించినట్టుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రపంచ రికార్డుతో అఖిల్కు పసిడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత షూటర్ అఖిల్ ఫెరోన్ అదరగొట్టాడు. సో ఇప్పటికే ప్యారిస్ ఒలింపిక్స్ కోటా స్థానం గెలిచినటువంటి అతను తాజాగా ఇక్కడ పోలిష్ గ్రాండ్ ప్రీ పోటీల్లో ప్రపంచ రికార్డు నమోదు చేశారంట. పురుషుల ఫిఫ్టీ మీటర్స్ రైఫిల్ త్రీ ప్రొజి పొజిషన్స్లో రెండో మ్యాచ్లో అతను నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ నాలుగు స్కోరుతో స్వర్ణం గెలిచాడు. అంతకుముందు ఇది నాలుగు వందల అరవై ఆరుగా ఉండేదంట. దీన్ని కంటే తక్కువ టైంలో దీన్ని ఛేదించి సో ప్రపంచ రికార్డు ఇక్కడ నెలకొల్పినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏదో ఉన్నాయి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ మిత్రులకైతే షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మనం గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ అనేటువంటిది రేపటి నుంచి అయితే లాంచ్ చేయబోతున్నాం. చాలా మంచి క్వశ్చన్స్ తోటి, చాలా తక్కువ ప్రైస్ తోటి, అంటే రేపు ఎల్లుండి మాత్రమే మీకు టూ నైంటీ నైన్ రూపీస్కే ఈ టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంటుంది. ప్రతి క్వశ్చన్కు మీకు ఇక్కడ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇట్లా నీట్గా మీకు తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి త్రీ డేస్కు త్రీ డేస్కు ఒక టెస్ట్ ఉండే విధంగా ఇక్కడ మీరు ఆ టెస్ట్ సిరీస్ యొక్క ప్లాన్ కూడా చూడవచ్చు. ఇక్కడ టెస్ట్ వన్ వచ్చేసి పేపర్ వన్ నుంచి సో డేట్ మార్చ్ ఇరవై, టెస్ట్ టూ వచ్చేసి పేపర్ టూ మార్చ్ ఇరవై నాలుగు, తర్వాత టెస్ట్ త్రీ వచ్చేసి మార్చ్ ఇరవై ఎనిమిది. సో ఈ రకంగా ఇక్కడ వీటి యొక్క అంశాలు ఏ టా అంశాలు ఇస్తాం, మీరు ఆ త్రీ డేస్లో ఆ అంశాలను చదువుకొని మీరు టెస్ట్ రాసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా నీట్గా మంచి ఫ్యాకల్టీ చేత ఈ క్లాసెస్ ఈ క్వశ్చన్స్ అయితే మనం చేయించడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఒక ఫ్రీ టెస్ట్ కూడా మేము అందుబాటులోకి తీసుకొస్తాం. దాన్ని రాసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.